బిగ్ బాస్ సీజన్ 9లో సుమన్ శెట్టి గారైతే ఓటింగ్లో టాప్లో ఉన్నారు. ఎంత టాప్ అంటే అంత కంటెస్టెంట్లు మొత్తం అందరు కంటెస్టెంట్లు అందరు టాప్లో ఉన్నారంటే ఆశ్చర్యమే కదా. నేను ఫస్ట్ అయితే ఎవర్రా బాబు ఇతనికి తెచ్చారు, ఎంత డల్లుగా ఉన్నాడు, ఒక మాట మాట్లాడట్లేదు, ఎందుకు సెలెక్ట్ చేశారు బిగ్ బాస్ సీజన్కి, అసలు బిగ్ బాస్కి ఎందుకు వచ్చారా బాబు అనిపించేది. అంత చెత్త పర్ఫార్మెన్స్. అలాంటిది పబ్లిక్ అయితే అతన్ని ఓటింగ్లో టాప్లో పెట్టారు. టాప్ అంటే ఆశ్చర్యం, నేనే షాక్ అయ్యాను. ఫస్ట్ వీక్లో అంత టాప్లో ఉండడం అంటే చిన్న విషయం అయితే కాదు. అసలు ఎక్కడ నోరిపి మాట్లాడలేదు. మొన్నటి వరకు ఒక నామినేషన్ తప్ప మొన్నటి వరకు ఎక్కడ మాటలు కూడా ఆడలేదు. ఎవరో ఇద్దరు కూర్చుంటే అలా అక్కడ కూర్చోవడం, లేకపోతే సైలెంట్గా ఉండడం, కెమెరా కనిపించకపోవడం. అలాంటిది ఓటింగ్లో టాప్లో ఉండడం అనేది చిన్న ఆశ్చర్యమే, షాకింగ్ న్యూస్. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఎవరు చేయట్లేదు, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం బూస్ట్ లాగా ఉంటుంది, కొంచెం ఇంట్రెస్ట్ ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది రివ్యూస్ వీడియోస్ చేయడానికి. ప్రతి వీడియో నేను చేస్తాను. ఈ వీడియో కూడా ఒక 10 to 15 మినిట్స్లో ఉంటుంది. బోర్ అవ్వకుండా పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి, మీకే మొత్తం అర్థమవుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు వీడియోలు వెళ్ళిపోదాం. బిగ్ బాస్ సీజన్ 9 ఆరంభం అదిరిపోయినట్టుగా అయితే లేదు. నిజానికి ప్రతి సీజన్ కూడా ఫస్ట్ వీక్లో అంతా సప్పగా ఉంటుంది, అంటే ఇంత హడావిడి ఇప్పుడు ఉండదు. ఇదే కాదు, ప్రతి సీజన్ కూడాను ఫస్ట్ వీక్లో అంతగా ఉండదు. ఎందుకంటే ఎవరికి ఒక పాయింట్ ఉండదు, ఎవరితో ఎవరికి నామినేట్ చేయాలంటే ఒక పాయింట్ దొరకదు, పెద్దగా గొడవలు ఉండవు, అల్లర్లు ఉండవు. కాబట్టి అంతా ఉండదు. ఒక 2 వీక్స్ అయిన తర్వాత అప్పుడు ఉంటుంది, రసవర్తంగా ఉంటుంది తర్వాత. కాబట్టి ఫస్ట్లో అంత ఉండదు. అలాంటిది ఇంత తక్కువ టైంలో సుమన్ శెట్టి గారు మనసు గెలుచుకోవడం పబ్లిక్ అనేది చిన్న విషయం అయితే కాదు. కామన్ మ్యాన్స్ ఏంటంటే ఒక అగ్ని పరీక్ష గేమ్ ఆడి ఒక అందులో గెలుచుకొని పబ్లిక్ మనసు గెలుచుకొని ఆడియన్స్తో కనెక్ట్ అయ్యి ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9లో అడుగుపెట్టారు. కాబట్టి వాళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటి ఉంటుందంటే ఒక అగ్ని పరీక్ష వాళ్ళకి ప్లస్ పాయింట్. అగ్ని పరీక్షలో ఒక పాస్ అయ్యి ఒక సక్సెస్ అయ్యి బిగ్ బాస్ సీజన్ 9లో అడుగు పెట్టడం వాళ్ళకి కలిసి వచ్చే అంశం. అయితే సెలబ్రిటీకి అది లేదు కాబట్టి అది ఒక మైనస్ అనుకోవాలి. సెలబ్రిటీకి కామన్ మ్యాన్ చూసుకుంటే కామన్ మ్యాన్కి అది ప్లస్, సెలబ్రిటీకి అది మైనస్. ఈ ఫస్ట్ వీక్లో గొడవలైతే బాగా ఒక రేంజ్లో అయితే అయ్యాయి. బుర్రపాడు తలనొప్పి అనుకో, అంటే ఒక రేంజ్లో గొడవలు అయితే విచ్చలు విడిగా గొడవలు అయితే అయ్యాయి. కామన్ మ్యాన్స్కి సెలబ్రిటీస్కి గొడవలు అయితే విపరీతంగా అయ్యాయి. కానీ నామినేషన్ అయితే అంత రసవత్తంగా పెద్ద హీట్గా అయితే ఏం అనిపించలేదు, నాకైతే అనిపించలేదు. నా ఒపీనియన్ ప్రకారంగా నామినేషన్ అయితే పెద్దగా అనిపించలేదు, గొడవలు అయితే విపరీతంగా అయ్యాయి. అదైతే మీరు కూడా చూసే ఉంటారు, అంత రసవర్తంగా జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం డల్ అయింది, నామినేషన్ పరంగా వచ్చినప్పుడు కొంచెం డల్ అయింది. ఈ రణరంగంలో ఈ నామినేషన్లో 9 మంది అయితే నామినేషన్ అయ్యారు. ఈ 9 మందిలో డెమన్ పవన్ ఒక్కడే కామన్ మ్యాన్లో అయితే, డెమన్ పవన్ ఒక్కడే కామన్ మ్యాన్లో అయితే మిగతా 8 మంది సెలబ్రిటీలే ఉన్నారు ఈ నామినేషన్లో. ఈ 9 మంది కంటెస్టెంట్లు నామినేట్ కాగా ఈ మొన్న గత రాత్రి అంటే 10 నుంచి ఓటింగ్ లైన్లు అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ ఓటింగ్ లైన్లు ఎలా అంటే సుమన్ శెట్టికి అయితే టాప్ లిస్ట్లో ప్రెజెంట్ ఇప్పుడు వరకు అయితే వచ్చిన న్యూస్ అయితే సుమన్ శెట్టి పూర్తి టాప్లో ఉన్నాడు. నిజానికి తొలి వారం ఎవరైనా వెళ్ళిపోతారా ఇంటి నుంచి బయటికి అని మాటలు ఎవరైనా కంటెస్టెంట్లు కానీ బయట ఎవరు పబ్లిక్ మాట్లాడుకున్నా ఈ వారం సుమన్ శెట్టి వెళ్ళిపోతాడు ఇంటికి అని రకమైన మాటలు వచ్చేవి. అటువంటి సుమన్ శెట్టి ఎక్కడా నోరెప్పలేదు, ఎక్కడా మాట్లాడలేదు, 2-3 జాగాలు మాత్రం మాట్లాడాడు, ఇంకెక్కడా లేదు. కాబట్టి సుమన్ శెట్టి పేరు ఎక్కువ వినిపించేది. అలాంటిది మౌనం, ఇంకేదేదో పేరు కూడా పెట్టారు జనాల్లో, అంత సైలెంట్గా ఏం ఆడతాడులే అని. అటువంటి మనిషి టాప్లో ఓటింగ్లు అంటే నిజంగా సెల్యూట్ ఫస్ట్ వీక్లో. అది కూడాను బిగ్ బాస్ హౌస్ అంటేనే నోరు వేసుకోవడం, ప్రతి మనిషి మాటల్లో పేరు పెట్టడం అంటే అంత ర్యాస్గా అంత దీనిగా లేకపోతే ఎక్కువగా ర్యాపో ఉండి దీంట్లో ఉంటేనే బిగ్ బాస్ హౌస్. అలాంటిది సుమన్ శెట్టి ఎవరితో కాదు, ఎక్కడా లేడు, కనిపించట్లేదు, కెమెరా కూడా కనిపించట్లేదు, ఎక్కడో లైవ్లో 2-3 సార్లు కనిపించాడు తప్ప మామూలుగా ఎపిసోడ్లు అయితే మనకి ఎక్కడ కనబడలేదు. కానీ అలాంటి మనిషికి పబ్లిక్ ఇంత ఆదరణ, ఇంత ప్రేమ ఇవ్వడం అనేది నిజంగా అయితే నిజంగా ఆశ్చర్యమే. 24% ఓట్లతో కొల్లగొట్టాడు. అది పాట ఏదో ఉంది కదా రవితేజ, అది మౌనంగానే ఎదగమని ముక్క నీకు చెబుతుంది. ఆ మాట నిజంగా ఇతనికి చూస్తే, ఈ ఎపిసోడ్ చూస్తే, అంటే ఈ ఫస్ట్ వీక్ చూస్తేనే ఆ పాట నిజమైనట్టే అర్థమైంది. ఈ రేసులో 9 మంది కంటెస్టెంట్లు ఉన్న వాళ్ళందరిలో వెనక్కి నెట్టి సుమన్ శెట్టి టాప్లోకి వచ్చేశాడు. ఆ తర్వాత 20% ఓట్లతో సీరియల్ నటి తనుజ కూడా ఉంది. ఇక కమెడియన్ ఇమాన్యుయల్ 15% ఓట్లతో మూడో స్థానంలో ఉంటే డిమన్ పవన్ 11% ఓట్లతో నాలుగో స్థానంలో అయితే ఉన్నాడు. ఇక ఈ వారంలో వివాదాస్పద కంటెస్టెంట్గా వివాదాలు రాజేసిన గుడ్డు కోసం వివాదాలు జరిగాయి కదా, సంజనా గర్లానికి 8% ఓట్లు ఐదో స్థానంలో ఉండగా రాము రాథోడ్కి 8% ఓట్లు పడ్డాయి. ఇక రీతు చౌదరి కేవలం 6% ఓట్లు పడగా ఇక ఫ్లోరా సైని, సృష్టి వర్మ 2% ఓట్లతో చివరి స్థానంలో అయితే నిలిచారు. పూర్తి లాస్ట్ వీళ్ళిద్దరైతే. సృష్టి వర్మ అయితే ఈ వీక్ లో నామినేషన్ అయిపోవచ్చు, ఎలిమినేట్ అయిపోవచ్చు. ఎలిమినేట్ అయ్యి ఫ్లోరా సైని అయితే సేవ్ అయ్యే అవకాశం అయితే ఉంది. నా అంచనా ప్రకారం, నా ఒపీనియన్ ప్రకారంగా అయితే సృష్టి వర్మ ఒకవేళ బిగ్ బాస్ రూమ్ లో ఒకవేళ ఈ వారం సేవ్ అయ్యి ఉంటే కంటెంట్ అయితే బాగుంటుంది, బిగ్ బాస్ అయితే ఇంకా బాగుంటుంది. కానీ ఆశా సైని ఈ వారం కాకపోయినా వచ్చే వారం అయినా ఇంటికి వెళ్ళే అవకాశం అయితే నాకు 90 to 98% కనిపిస్తుంది. ఈ వారం సేఫ్ అయిపోయినా నెక్స్ట్ వీక్ అయితే ఫ్లోరా సైని, అదే ఆశా సైని ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. నిజానికి తొలి వారం ఎలిమినేట్ అయ్యే కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే కిచెన్ బాధ్యతను తీసుకున్న వివాదాలు రాజేసింది కాబట్టి అంతా సంజనానే అనుకుంటారు. కానీ తొలి వారం అసలు కంటెంట్ క్రియేట్ కావడం కారణమైంది ఆమె. అది కూడాను పైగా ఆమె కన్నడ కోటాలో హౌస్లోకి వచ్చింది కాబట్టి కన్నడ వాళ్ళని బిగ్ బాస్ ఫినాలే వరకు టచ్ కూడా చేయదు. ఎందుకంటే శోభా శెట్టి, ఓ యష్మి గౌడ ఆ టైప్లో ఆ గేమ్ అనేది, ఆ ప్లాన్ అనేది ఆ టైప్లో ఉంటుంది కాబట్టి వారు ఉండొచ్చు, ఉండే అవకాశం కూడా ఉంది. ఓటింగ్ జరుగుతున్నప్పుడు ఏదైనా ఇటు అటు తారుమారే అవకాశం అయితే ఉంది, లేకపోలేదు. అలాంటిది లాస్ట్ ఈ ఓటింగ్ లాస్ట్ సాటర్డే చూద్దాం, ఫ్రైడే వరకు ఓటింగ్ ఎలాగవుతుందో ఒకసారి చూద్దాం. తారుమారు అవుతుందా లేదు, సుమన్ శెట్టి టాప్లో ఉంటున్నారా, ఇప్పుడు చెప్పిన లిస్ట్ ప్రకారంగా ఉంటున్నారో లాస్ట్ చూద్దాం. అంతవరకు ఇంకో వీడియోతో వస్తాను. జై హింద్.